Hello, welcome to our channel VS Talks. భీమవరంలో under water fish tunnel exhibition పెట్టారండి. చాలా రోజుల నుండి వెళ్దాం అనుకుంటున్నాము. అంటే 1.5 మంత్ అయిందిలేండి exhibition పెట్టి. కాకపోతే పండుగ టైంలో అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. దట్టు అదే టైంలో మావుళ్ళమ్మ తీర్థం స్టార్ట్ అయింది. ఆ టైంలో మావుళ్ళమ్మ తీర్థానికి వచ్చే జనం మళ్ళీ ఇటు కూడా వచ్చేస్తారు. దాంతో ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది కదా అని తీర్థం అయిపోయిన తర్వాత వర్కింగ్ డేస్లో ప్లాన్ చేసుకున్నాము. ఇప్పుడైతే చాలా ఖాళీగా ఉంటుంది, ఫ్రీగా చూడొచ్చు అని చెప్పి. నేనైతే వెళ్ళడం అయినా మానేస్తాను, కానీ అంత జనంలో వాళ్ళని తోసుకుంటూ అయితే అస్సలు వెళ్ళను. చూడండి ఇప్పుడైతే ఎంత ఖాళీగా ఉందో, అన్నీ ఫ్రీగా చూడొచ్చు. ఇక్కడ ఎంట్రీ టికెట్ 100 రూపీస్ అనమాట. ఫస్ట్ లోపలికి వెళ్ళగానే డిసప్పాయింట్ అయ్యాను. అయ్యో ఇదేంటి వాల్ పేపర్స్ బ్యానర్స్తో మొత్తం అంతా కవర్ చేసేసారా అని అనుకున్నాను. ఫస్ట్ టర్నింగ్లో పెద్ద పెద్ద అక్వేరియంలో అప్పుడు ఫిష్లు కనిపించాయి. అలా పాత్వే అంతా అలాగే ఉంటుందని అనుకునే లోపు థర్డ్ టర్నింగ్లో కొంచెం దూరం టన్నల్ పెట్టాడు. ఎంతో కాదు, కొంచెం దూరమే. బట్ ఓకే, చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అఫ్కోర్స్ చిన్నపిల్లలే కాదనుకోండి, నేను కూడా బాగానే ఎంజాయ్ చేశాను. ఇన్ని రకాల ఫిష్లను ఒక్కచోటే చూడటం అనేది దట్టు భీమవరంలో కదా, చాలా ఎగ్జైట్ అయ్యాను. మా హితిక్ష అయితే అదేనండి, మా చెల్లి వాళ్ళ అమ్మాయి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది. తను ఇప్పుడిప్పుడే అన్నీ రికగ్నైజ్ చేస్తూ వాటి పేర్లు అవి చెప్తూ ఉంటుంది. అది కాకుండా తనకి ఫిష్లు అంటే చాలా ఇష్టం. దాంతో అస్తమాను ఒక పేపరు పన్ను పట్టుకుని మాతో ఫిష్ బొమ్మ వేయి, ఫిష్ బొమ్మ వేయి అని మా చుట్టూ తిరిగి ఆ బొమ్మలే వేయించుకుంటూ ఉంటుంది అస్తమాను. దాంతో ఒక్కసారి ఇది లైవ్లో ఇన్ని రకాల ఫిష్లు చూసేసరికి ఫుల్ హ్యాపీ అయిపోయింది. చూసారా ఇప్పుడు ఎంత ఖాళీగా ఉందో. మాతో పాటు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారంతే. దాంతో మేము ఒక 30 to 40 minutes అయితే అక్కడే వాటిని చూస్తూ చాలాసేపు స్పెండ్ చేసాము. చాలా ఫోటోలు కూడా ఫ్రీగా తీసుకున్నాం అనమాట. మీలో ఇంకా ఎవరైనా వెళ్ళకపోతే ఖచ్చితంగా పిల్లల్ని తీసుకువెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ టైంలో మీకు ఫొటోస్ తీసుకోవడానికి వాటికి చాలా ఫ్రీగా ఉంటుంది. చాలా వరకు పాత్వేలో ఒక సైడ్ అంతా కూడా పెద్ద పెద్ద అక్వేరియం బాక్సులు పెట్టినా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫిష్లు పెట్టేసరికి చాలా బాగా అనిపించింది. దట్టు చాలా స్పేషియస్గా ఉండటంతో ఫ్రీగా బాగుంది. ఎవ్రీ ఇయర్ భీమవరంలో ఏదో ఒక థీమ్తో exhibition పెడతారు, కానీ ఈ ఇయర్ అయితే చాలా పెద్దగా పెట్టారనిపించింది. ఫైనల్గా టన్నెల్లోకి అయితే వచ్చేసాం. మేము వెయిట్ చేసింది కూడా దీనికోసమే. ఇందులో అయితే చాలా పెద్ద పెద్ద ఫిష్లు కూడా ఉన్నాయి. బట్ నేనేంటంటే మొత్తం ఇలానే ఎక్స్పెక్ట్ చేశాను. లాస్ట్లో కొంచెం టచ్ ఇచ్చాడు అంతే. ఓవరాల్గా అయితే బాగుంది.
చిన్న చిన్న చేపల దగ్గర నుంచి పెద్ద పెద్ద చేపల వరకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చుట్టూ అవి అలా తిరుగుతూ ఉంటే వాటిని చూస్తూ అస్సలు టైమే తెలియలేదు. పిల్లల్ని బాగా ఎంగేజ్ చేయొచ్చు ఇలాంటి ప్లేసెస్లో. మనం కూడా ఇలాంటివి రేర్గా చూస్తాం కాబట్టి వాళ్ళకు కూడా ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా. ఇక్కడితో ఫిష్ టనల్ అయితే ఎండ్ అయిపోయింది. ఇక ఇక్కడ నుంచి స్టాల్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఫస్ట్ లెఫ్ట్ సైడ్లో లేడీస్ యాక్సెసరీ స్టాల్ నన్ను బాగా అట్రాక్ట్ చేసింది. కొన్నా కొనకపోయినా తర్వాత విషయం అనుకోండి, ఫస్ట్ అయితే అక్కడ ఏమున్నాయో అనేది చూసేయాలి. లేడీస్ అంటే అంతే కదా మరి. కలెక్షన్ కూడా చాలా బాగుంది. అలాగే వాటి కాస్ట్ కూడా చాలా ఎక్కువే చెప్తున్నారు. నేను కూడా చూసింది ప్రతిదీ కొననులేండి. నాకు అది చాలా నీడ్ యూజ్ అవుతుంది, తప్పదు అనుకుంటే తప్ప అనవసరంగా ఏది కొనను. దట్టు నా వరకు నేను చాలా సెలెక్టివ్గా ఉంటాను. యునీక్గా ఉందనిపిస్తే తప్ప తీసుకోను అనమాట. ఈసారి exhibition లో ఎడ్యుకేషన్ టాయ్స్ చాలా ఎక్కువ పెట్టారు. పేరెంట్స్ మైండ్ సెట్ కూడా మారింది కదా. పిల్లలకి ఈ మధ్య ఏ టాయ్స్ కొనాలన్నా ఎడ్యుకేషన్ రిలేటెడ్ అయి ఉండాలి, లేకపోతే యాక్టివిటీ బేస్డ్ అయి ఉండాలి అనేది ఆలోచిస్తున్నారు కదా పేరెంట్స్ చాలా వరకు. కాకపోతే ఇక్కడ చాలా కాస్ట్ ఉన్నాయండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో 250, 300కి వచ్చేవి ఇక్కడ 600, 700 చెప్పేస్తున్నారు. అఫ్కోర్స్ బార్గెయిన్ చేయడం కూడా రావాలనుకోండి. మొత్తానికి కలెక్షన్ కూడా బాగుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా గేమ్స్ చాలా ఎక్కువే పెట్టారు. ఫన్ ఎంగేజింగ్ స్పాట్ అని చెప్పొచ్చు. ఈసారి exhibition అంత బాగుంది. ఈసారి పెట్టిన గేమ్స్లో ఒక గేమ్ కొత్తగా అనిపించింది. ఒక రెడ్ కలర్ సర్కిల్ ఉంటుందన్నమాట. దాన్ని మనం వాళ్ళు ఇచ్చే 5 సర్కిల్ ప్లేట్స్తో ఆ రెడ్ కనిపించకుండా క్లోజ్ చేయాలి. కాకపోతే ఒకసారి పెట్టిన తర్వాత మళ్ళీ టచ్ చేయకూడదు. దీంట్లో ఏముందిలే, ఈజీయే కదా అనుకున్నాను. కానీ లాస్ట్లో కొంచెమైనా సరే రెడ్ కలర్ కనిపించేస్తుంది. ఈ గేమ్స్ అన్నిటికీ స్టార్టింగ్లో 100 రూపీస్ తీసుకునేవారంట. కానీ ఇప్పుడు అన్ని గేమ్స్కి 50 తీసుకుంటున్నారు ఏ గేమ్ అయినా సరే. చూసారా, ఎంత జాగ్రత్తగా పెట్టినా ఫుల్గా రెడ్ని అయితే కవర్ చేయలేకపోయాము. ఈ గేమ్ నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఈ exhibition ఇంకా ఎప్పటి వరకు ఉంటుందో తెలీదు. లాస్ట్ డేట్ కూడా ఎక్కడా ఏమీ మెన్షన్ చేయలేదు. మరి మేము కూడా ఏమీ కనుక్కోలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా.
ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అయితే చాలానే ఉన్నాయండి. వర్చువల్ రియాలిటీ అని, చాక్లెట్ ఫౌంటైన్ అని, స్మోక్ బిస్కెట్ అని, ప్రెజెంట్ ఇలా ట్రెండ్కి తగ్గట్టే స్టాల్స్ అన్నీ అరేంజ్ చేశారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయొచ్చు. ఒక ఈవినింగ్ అయితే చక్కగా స్పెండ్ చేసి రావచ్చు. బట్ బడ్జెట్ మాత్రం గట్టిగానే అవుతుంది ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలంటే. పర్సన్కి 1000 to 1500 కూడా సరిపోవు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ స్టాల్స్ కూడా చాలానే ఉన్నాయి. చాలా చాలా రైడ్స్ ఉన్నాయి. ఇవి కూడా ఒక 50, 100 అలా రైడ్కి వచ్చి తీసుకుంటున్నారు. మేమేంటంటే ఈ జెయింట్ వీల్, కొలంబస్ లాంటివి అసలు ఏమీ ఎక్కలేదు. ఎందుకంటే మాకు అసలు చాలా భయం. అందుకే ఇలాంటివి ఏమీ ఎక్స్పీరియన్స్ చేయలేదు. చిన్న పిల్లలకు కూడా మాల్స్లో ఉండే trampoline, ball room, electrical car ride లాంటివి ఉన్నాయి. మా హితిక్షను అయితే ఎలక్ట్రికల్ కార్ అయితే ఎక్కించాము. ఇది చాలాసార్లు మాల్స్లో ఈ రైడ్ ఎక్స్పీరియన్స్ చేసింది. బట్ ఇక్కడ ఓపెన్ ప్లేస్లో ఈ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది కదా. మాల్స్లో అయితే కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. ఇక్కడైతే ఓపెన్ ఏరియాలో అన్నీ చూసుకుంటూ ఈ రైడ్ని చాలా బాగా ఎంజాయ్ చేసింది. వీటన్నిటిని చూసి మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. తో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారు కదా. అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.